The federal Andhra Pradesh కి స్వాగతం. పార్లమెంట్లో ప్రతిపక్షాల నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలకు, విమర్శలకు సరైన సమాధానాలు చెప్పడంలో వైఫల్యం చెందుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వాధినేతలు ప్రధాని నరేంద్ర మోడీ కానీ, అమిత్ షా కానీ, ఇతర మంత్రులు కానీ, మొత్తం మీద ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి మంత్రులు, నాయకులు పార్లమెంటులో ప్రతిపక్షాల నుంచి వస్తున్నటువంటి ప్రశ్నలకు, విమర్శలను పక్కదారి పట్టించడంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక పందాన్ని ఎంచుకున్నారు. దానికి సంబంధించి ఇటీవల జరుగుతున్నటువంటి శీతాకాల పార్లమెంట్ సమావేశాలు ఎప్పుడూ ఎక్కడా లేనటువంటి వందే మాతరం అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. దాని ద్వారా ఓటు చోరీ, ఇతర ఇతర అంశాలకు సంబంధించినటువంటి విమర్శలు, ప్రశ్నలు పక్కదారి పట్టించడానికి వాళ్ళు ఎత్తుగడలు వేస్తూ వస్తున్నారన్న ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఇదే నేపథ్యంలో ప్రతిపక్షాలను మాట్లాడనీయకుండా చేయడానికి వేసినటువంటి మరో ఎత్తుగడ ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరు మార్చడం, దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయింపుల్లో శాతాలు తగ్గించడం, రాష్ట్రాలకి కేంద్రాలకి వాటాలు కేటాయించడం, ఈ అంశాలన్నీ తెరపైకి తీసుకొచ్చారన్న చర్చ కూడా తెరపైకి వచ్చింది. జాతీయ ఉపాధి హామీ పథకం నాటి యూపీఏ ప్రభుత్వ హయాంలో తెరపైకి తీసుకొచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో పనులు లేక వలసలు వెళ్తున్నటువంటి చాలామంది కూలీలకు కానీ, పనులు లేనటువంటి గ్రామీణ ప్రాంతాల కూలీలకు ఉపాధి కల్పించి తద్వారా వాళ్ళకి ఆర్థిక పరిపుష్టి చేకూర్చడానికి ఈ స్కీమ్ని తెరపైకి తీసుకొచ్చింది. తొలుత దీనిని నేషనల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్గా నామకరణం చేసిన తర్వాత దానికి మహాత్మా గాంధీ పేరును యాడ్ చేసి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంగా అది రూపాంతరం చెందింది. దీనికి Andhra Pradesh కి కూడా ఒక సంబంధం ఉంది. నాటి ఉమ్మడి రాష్ట్రంలో Andhra Pradesh లోని అనంతపురం జిల్లాలోని బండ్లపల్లిలో దీనిని ప్రారంభించారు. నాడు ప్రధానిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్, జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సోనియా గాంధీ, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వీళ్ళంతా కలిసి దీనిని అనంతపురం జిల్లా కేంద్రంగా దీనిని ప్రారంభించారు. దీని ద్వారా గ్రామీణ ప్రాంతాలకు లబ్ధి చేకూర్చాలన్నదే దీని ప్రధాన ఉద్దేశం. అయితే యూపీఏ గవర్నమెంట్కి ఒక పేరు పొందినటువంటి పథకంగా ఇది అప్పట్లో పేరుగాంచింది. ఇప్పటికీ కూడా ఆ పథకం చాలా పెద్ద ఎత్తున యూపీఏ గవర్నమెంట్కి, కాంగ్రెస్కి చాలా పెద్ద పేరు తెచ్చింది. అయితే దీని మీద దృష్టి పెట్టినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం దీని పేరు మార్చాలన్న కంకణం కట్టుకుంది. దీనిని ఇప్పుడు Mahatma Gandhi National Employment Guarantee Scheme కాకుండా దీనికి వికసిత్ భారత్ గ్యారంటీ ఫర్ రోజ్గార్ అజీవక మిషన్గా పేరు మార్చింది. సింపుల్గా దీన్ని విజీ రామ్జీ పేరుగా చెప్తున్నారు. అంటే మహాత్మా గాంధీ పేరు తొలగించి రాముడు పేరు పెట్టారు అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున తెరపైకి తీసుకొచ్చింది. బీజేపీ ఎప్పటి నుంచో రాముడికి సంబంధించినటువంటి అంశాలను తరచుగా తెరపైకి తీసుకొస్తూ రాజకీయ లబ్ధి పొందుతుందన్న విమర్శలు కూడా భారతీయ జనతా పార్టీ మీద, ఆ పార్టీ నాయకుల మీద ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశాన్ని కూడా తెరపైకి తీసుకొచ్చి ప్రతిపక్షాల నోళ్లు మోయించడానికి ఒక ప్రయత్నంగా చేశారన్న చర్చ కూడా తెరపైకి వచ్చింది. మహాత్మా గాంధీ జాతిపితగా యునానిమస్గా, అంటే అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు, అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు ఆయనని మహాత్ముడిగా, జాతిపితగా అభిమానిస్తారు, గౌరవిస్తారు. స్వాతంత్ర ఉద్యమంలో నుంచి స్వాతంత్రం సాధించిన తర్వాత జరిగిన పరిణామాల్లో కూడా ఆయన జీవితం దారబోసిన విధానాన్ని గొప్పగా చెప్పుకుంటూ మహాత్ముడిగా ఆయన్ని గౌరవిస్తూ ఒక సముచిత స్థానాన్ని ఆయన కల్పించారు. ఆ నేపథ్యంలో నేషనల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ పథకానికి మహాత్మా గాంధీ పేరును యాడ్ చేసి ఆ గౌరవాన్ని మరోసారి నిరూపించుకున్నారు అప్పటి యూపీఏ ప్రభుత్వాధినేతలు. అయితే దీనిని రాముని పేరుతో తెరపైకి తీసుకొచ్చి దీనికి ఒక మతం రంగు కూడా పులిమేరు, దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందడానికే ఈ పని చేశారన్న విమర్శలు, చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఇక్కడ నిధులు కేటాయింపులు కూడా పెద్ద ఎత్తున చర్చగా ఉంది. గతంలో 100% నిధులు కేంద్రం భరించే అవకాశాలు ఉండేవి. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే కార్మికులకు, కూలీలకు పని కల్పిస్తూ ఉపాధిని చూపించేది. దీనికి సంబంధించినటువంటి నిధుల్లో కేటాయింపులు 100% కేంద్రం నుంచి వచ్చేవి. అయితే ఈ నిధుల కేటాయింపుల్లో కూడా చాలా వరకు తగ్గిస్తూ 60-40% శాతంగా నిర్ణయించారు ఇప్పటి ప్రభుత్వాధినేతలు. అంటే 60% కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తే దానికి 40% నిధులు రాష్ట్రాలు భరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వాల మీద పెద్ద ఎత్తున భారం పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కానీ కీలకమైనటువంటి నాయకులు కానీ దీనిని ప్రశ్నించే వాతావరణం ఎక్కడ కనిపించడం లేదు. దీనికి ముఖ్య కారణం ఎక్కువ రాష్ట్రాల్లో బీజేపీ పాలిత రాష్ట్రాలుగా ఉండడం, దానికి అంటే ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలు కూడా ఎక్కువ రాష్ట్రాల్లో అధికారంలో ఉండడం దీనికి ప్రధాన కారణం. అయితే కాంగ్రెస్ ఆ పార్టీకి సంబంధించినటువంటి భాగస్వామ్య పార్టీలు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మాత్రం కాస్త కోస్తో కొంతమేరకు దీనిని వ్యతిరేకిస్తూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో Andhra Pradesh దీని వాతావరణం ఒకసారి చూస్తే సెక్యులర్ అజెండాగా ఏర్పడినటువంటి, అంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడిన నాటి నుంచి ఎప్పుడు మత రాజకీయాలు చేయలేదు, సెక్యులర్గానే వ్యవహరిస్తూ వచ్చింది. అప్పటి TDP వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు దీనిని మత కోణంలో ఎప్పుడు చూడలేదు. Andhra Pradesh రాష్ట్ర ప్రజల భవిష్యత్తు వాళ్ళ గౌరవం పెంపొందించే విధంగానే వ్యవహరిస్తూ వచ్చారు. కానీ ఆ బేస్ మీద ఏర్పాటైనటువంటి ఆ పార్టీ తర్వాత చంద్రబాబు నాయుడు చేతిలోకి వెళ్ళిన తర్వాత 2019 వరకు అదే రీతిలో కొనసాగిన 24కు వచ్చేసరికి పరిస్థితులు మారిపోయాయి. చంద్రబాబు నాయుడు, ఇటు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరూ ఎన్డీఏ భాగస్వాములు కావడం వల్ల కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ప్రశ్నించే అవకాశం లేకుండా పోయిందన్న చర్చ కూడా వినిపిస్తుంది. ప్రతిసారి మాటకు ముందు మహాత్మా గాంధీ అని గౌరవిస్తూ సంబోధించేటువంటి JanaSena అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా దీని మీద కేంద్రం ప్రధాని మోడీ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మీద ప్రశ్నించే ధైర్య సాహసాలు కూడా చేయలేకపోతున్నారు అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వాటా నిధుల కేటాయింపుల మీద భవిష్యత్తులో ఆర్థిక భారం పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల ప్రజలకు ఇప్పటి వరకు ఉపాధి కల్పిస్తూ వస్తున్న నేపథ్యంలో ఇది ఆర్థిక ప్రస్తుతం తీసుకున్న నిర్ణయం నేపథ్యంలో రాష్ట్రాల మీద ప్రత్యేకించి Andhra Pradesh ఆర్థిక పరిస్థితి సరిగా లేని పరిస్థితుల్లో ఇది Andhra Pradesh లో పెద్ద ఎత్తున పెను మార్పులకు దారితీసే అవకాశం ఉంది. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల కూలీలకు పని కల్పించే దినాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి వేతనాలు ఉపాధి కల్పించే అవకాశాలు కానీ వేతనాలు ఇచ్చే అవకాశాలు కానీ తగ్గే అవకాశాలు ఉన్నాయి. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో ఏ మేరకు నిర్ణయం తీసుకుంటుంది అన్నది భవిష్యత్తులో చూద్దాం.